Welcome to Om Shri Ganapathi channel. Welcome to Om Shri Ganapathi channel. విజ్ఞులైన పెద్దలకు, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కు మరియు నూతన ఔత్సాహికులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈవేళ మనం ఓ చక్కటి అంశంతో ప్రయాణిద్దాం. జీవితం, మన జీవితం పట్ల మనం చక్కగా తెలుసుకొని ప్రయాణిద్దాం. జీవితం, జీవిత అనుభవం ఓ నిఘంటువు లాంటిది. జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి, పరిశోధించాలి, ప్రయాణించాలి. అదే జీవిత ముఖ్య లక్ష్యంగా తీసుకోవాలి. జీవితం అన్నది, జీవిత అనుభవం అన్నది ఓ నిఘంటువు లాంటిది. జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి, పరిశోధించాలి, ప్రయాణించాలి. అదే జీవిత ముఖ్య లక్ష్యంగా తీసుకోవాలి. జీవితం అంటేనే ఓ నిరంతర ప్రయాణం. జీవితం అంటేనే ఓ నిరంతర ప్రయాణం. ఆ ప్రయాణం ముగించే లోపల ఆ ప్రయాణం ముగించే లోపల జీవితం యొక్క సామరస్యతను, ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. అసలు జీవితం అంటే ఏమిటి? అసలు జీవితం అంటే ఏమిటి? జీవిత సారాంశం అంటే ఏమిటి? జీవించడానికి కావలసిన అర్హతలు ఏమిటి? జీవిత సాఫల్యత పొందాలంటే ఏమి చేయాలి? ఇలా అనేక ప్రశ్నల రూపంలో సమాధానాలు వెతకాలి. అప్పుడే జీవితానికి ఓ చక్కటి నిర్వచనం మనకు లభిస్తుంది. ఇక జీవితం అంటే ఏమిటో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. శివపరమాత్ముని సంతానమైన ఆత్మ శరీరాన్ని తీసుకొని కాలంలో నిక్షిప్తమై ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని శివపరమాత్ముని ఆదేశం మేరకు ఆత్మ యొక్క కర్మ ఫలితాలలో భాగంగా ప్రాపంచిక సహయోగంలో ఓ పరిమితమైన అంశంతో ప్రయాణించడమే జీవితం అంటారు. ఇక జీవితం అంటే ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందామండి. శివపరమాత్ముని సంతానమైన ఆత్మ శరీరాన్ని తీసుకొని కాలంలో నిక్షిప్తమై ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని శివపరమాత్ముని ఆదేశం మేరకు ఆత్మ యొక్క కర్మ ఫలితాలలో భాగంగా ప్రాపంచిక సహయోగంలో ఓ పరిమితమైన అంశంలో ప్రయాణించడమే జీవితం అంటారు. ఇక జీవిత సారాంశం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇక జీవిత సారాంశం అంటే ఏమిటో తెలుసుకుందాం. పుట్టుకతో సహజ గుణంగా ఏర్పడిన జ్ఞానానికి తోడుగా మనం పెరుగుతున్న సమాజంలో నేర్చుకున్న విజ్ఞానానికి సమైక్యం చేసి ధర్మం వైపు సేవాగుణంలో, దైవ చింతనలో, నిత్యనామస్మరణలో జీవితం నిస్వార్థమైనప్పుడు, పెరిగే కోరికలను నియంత్రించినప్పుడు, వికారాలను జయించినప్పుడు జీవితం పరమపద సోపానంలో లౌకిక జ్ఞానంలో పరమానందం పొంది జీవిత సారాంశానికి నిలువెత్తు నిదర్శనం అవుతుంది. జీవించడానికి కావలసిన అర్హతలు జీవించడానికి కావలసిన అర్హతలు ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం మానవ శరీరం అయినప్పుడు, మానవుని మనుగడ శివపరమాత్ముని సందేశం అయినప్పుడు ఉండవలసిన అర్హతలు మానవత ధర్మం, సేవాతత్వం. ఒకటి మానవత ధర్మం, రెండు సేవాతత్వం. ఈ రెండిటి ఆధారంగానే జీవితం ఆనందమయమవుతుంది. ఒకటి మానవత ధర్మం, రెండు సేవాతత్వం. ఈ రెండిటి ఆధారంగానే జీవితం ఆనందమయమవుతుంది.
ఇక జీవిత సాఫల్యత పొందాలంటే ఏం చేయాలి? ఇక మనం జీవిత సాఫల్యం పొందాలంటే ఏం చేయాలి? ఆత్మ శరీరాన్ని తీసుకున్నప్పుడు ఆత్మ శరీరాన్ని తీసుకున్నప్పుడు ప్రయాణించే కాలం జీవితమైనప్పుడు జీవితానికి నిత్యము సత్య మార్గాలైన శివపరమాత్ముని ఆదేశాలను మనం కొనసాగించినప్పుడు జీవిత సాఫల్యం పొందగలం. మరొకసారి తెలుసుకుందామండి. జీవిత సాఫల్యం పొందాలంటే ఏం చేయాలి? ఆత్మ శరీరాన్ని తీసుకున్నప్పుడు ప్రయాణించే కాలం జీవితమైనప్పుడు జీవితానికి నిత్యము సత్య మార్గాలైన శివపరమాత్ముని ఆదేశాలను మనం కొనసాగించినప్పుడు మాత్రమే జీవిత సాఫల్యం పొందగలం. ఆత్మ అంటేనే శాంతి, ఆత్మ అంటేనే ఆనందము. తమో రజ గుణాలకు అతీతంగా కామక్రోధ మదమాత్సర్యాలను జయించినప్పుడు, సాత్విక పారదర్శక సంప్రాప్తించినప్పుడు పొందే అనుభవం శాంతి అనబడుతుంది. శాంతి ద్వారా పొందే సుఖ సౌఖ్యాలను ఆనందం అనబడుతుంది. శాంతి ద్వారా పొందే సుఖ సౌఖ్యాలను ఆనందం అనబడుతుంది. మనిషి జీవితమే సుఖమయ ఆనందభరితము. మనిషి జీవితమే సుఖమయ ఆనంద భరితము. సుఖము నిస్వార్థంలో, ఆనందము సేవాగుణంలో లభిస్తుంది. సుఖము నిస్వార్థంలో, ఆనందము సేవాగుణంలో లభిస్తుంది. మనిషి జీవితంలో మనిషి జీవితంలో శాంతి ఆనందము ఉన్నప్పుడు మనిషి జీవితము సాఫల్యత పొందగలదు. మనిషి జీవితంలో శాంతి ఆనందము ఉన్నప్పుడు మనిషి జీవితము సాఫల్యత పొందగలదు. సాఫల్యత అంటే సాఫల్యత అంటే జీవన్ముక్తి సోపానము, ముక్తిదాయకముని అర్థము. సాఫల్యత అంటే జీవన్ముక్తి సోపానము, ముక్తిదాయకము అని అర్థము. ఓ మనిషి తన జీవన మనుగడలో ఓ మనిషి తన జీవన మనుగడలో సాధించే సాధికారతలో, ఆలోచనలో, యోచనలో, జీవితాల ఎత్తుపల్లాలలో ఎదురయ్యే అనుభవాలు, సమయోచిత భావము, మానవత్వము, సమానత్వము కలబోసిన ప్రయాణం ఓ మనిషి జీవితము. ఓ మనిషి తన జీవన మనుగడలో ఓ మనిషి తన జీవన మనుగడలో సాధించే సాధికారతలో, ఆలోచనలో, యోచనలో, జీవితాల ఎత్తుపల్లాలలో ఎదురయ్యే అనుభవాలు, సమయోచిత భావాలు, మానవత్వం, సమానత్వం కలబోసిన ప్రయాణం ఓ మనిషి జీవితం. ఓ మనిషి జీవితం ఓ మనిషి జీవితం ఓ నిరంతర ప్రయాణం. సాగించే సాధించే ప్రయాణానికి జీవితం ఓ మధుర జ్ఞాపకం. ఓ మనిషి జీవితం ఓ నిరంతర ప్రయాణం. సాగించే సాధించే ప్రయాణానికి జీవితం ఓ మధుర జ్ఞాపకం. నిస్వార్థమైన బ్రతుకులో మానవత్వపు విలువలతో, సమైక్య భావాలతో, సహజీవన పద్ధతిలో విలువలు, బాధ్యతలు, అనుభవాలు, దైవ సంకల్పాలు నడుమ సాగే ప్రయాణం ఓ మనిషి జీవితం. సమయోచితంగా సాగే ఓ మనిషి జీవితానికి ఆరంభం నుండి అంతం వరకు సాగే ప్రయాణం పరిమితం. సమయోచితంగా సాగే ఓ మనిషి జీవితానికి ఆరంభం నుండి అంతం వరకు సాగే ప్రయాణం పరిమితం. అందులో సాధించే విజయం అద్వితీయం, అపరిమితంగా ఉండాలి. అందులో సాధించే విజయం అద్వితీయంగా ఉండాలి, అపరిమితంగా ఉండాలి. ఈ మధురమైన జ్ఞాపకాల జీవన బ్రతుకుకు ఈ మధురమైన జ్ఞాపకాల జీవన బ్రతుకు బాటలో మనిషి జీవితం ఓ సజీవ సాక్ష్యం. ఈ మధురమైన జ్ఞాపకాల జీవన బ్రతుకు బాటలో మనిషి జీవితం ఓ సజీవ సాక్షి. మనిషికి మనిషికి తోడైనప్పుడు మనిషికి మనిషికి తోడైనప్పుడు పెరిగే మానవత్వానికి, సాగే సహజత్వానికి మార్గం సుగమం అవుతుంది. మనిషికి మనిషికి తోడైనప్పుడు పెరిగే మానవత్వానికి, సాగే సహజత్వానికి మార్గం సుగమం అవుతుంది. సాధించే విజయం చేరువవుతుంది. సమయం సార్థకమవుతుంది. మనిషి జన్మ తీసుకున్న మనం జీవిత పరమార్థాన్ని నిత్యము తెలుసుకుంటూ ఉండాలి. సో మీ విలువైనటువంటి ఆలోచనలను మన ఓం శ్రీ గణపతి ఛానల్కు తెలియచేస్తూ ఉండండి. శివపరమాత్మని యొక్క జ్ఞాన సాగరుడైనటువంటి శివపరమాత్మని ద్వారా మనం అనేకమైనటువంటి జ్ఞాన సంపత్తిని తెలుసుకుంటూ, జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటూ, ఇలాగ జీవిత అనుభవైక సారాంశంలో మన ఆత్మీయక ప్రయాణం చేసుకుంటూ ఆత్మగా చక్కటి జీవితాన్ని అనుభవంగా అనుభవమైనటువంటి సుఖ ఆనందంలో ప్రయాణించాలనేది మన ఓం శ్రీ గణపతి ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగా ప్రయాణించాలని జీవితం యొక్క పరమార్థం తెలుసుకున్నటువంటి మనం జీవితాన్ని చక్కగా ఆనందమయంగా శాంతివంతంగా ప్రయాణించాలన్నది మన ఓం శ్రీ గణపతి ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరొకసారి మన విఘ్నులైన పెద్దలకు, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కు మరియు నూతన ఔత్సాహికులకు మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ విలువైనటువంటి ఆలోచనలను కామెంట్ తెలియచేయండి. మరిన్ని విషయాలను మనం ముందుగా అనేక వీడియోలలో సందర్భాలలో తెలుసుకుంటూ ముందుకు వెళ్దామండి. అంతవరకు సెలవు. మీ శ్రేయోభిలాషి Om Shri Ganapathi channel. Please subscribe, like and share. అంతవరకు సెలవండి. ఉంటాను మరి. కృతజ్ఞతలు. నమస్తే. శుభోదయం.